ఎంతో ఉత్కంఠభరితంగా వెయిట్ చేస్తున్న రోజు వచ్చేసింది. నేడు సాయంత్రం KKR వర్సెస్ ఎస్ఆర్హెచ్ మధ్య qualifier 1 మ్యాచ్ జరగనుంది. దీనిలో గెలిచిన వాళ్ళు నేరుగా ఫైనల్లోకి అడుగు పెడతారు. సో ఈ మ్యాచ్ ఇరు జట్లకు కీలకం. అయితే SRH ఫ్యాన్స్ మాత్రం ఈ మ్యాచ్ రివెంజ్ అని కూడా అంటున్నారు. ఎలాగంటే ఈ ఐపీఎల్లో ఈడెన్ గార్డెన్స్లోనే కేకేఆర్ ఎస్ఆర్హెచ్లు తమ తొలి మ్యాచ్లో తలపడ్డాయి. ఆ మ్యాచ్లో కేకేఆర్ రెండు వందల ఎనిమిది పరుగులు చేయగా ఎస్ఆర్హెచ్ రెండు వందల నాలుగు పరుగులు మాత్రమే చేసింది. అయినప్పటికీ క్లాసెన్ ఇరవై తొమ్మిది బాల్స్లోనే ఎనిమిది సిక్స్లతో అరవై మూడు పరుగులు కొట్టడం అప్పట్లో సంచలనంగా మారింది. అయితే ఆ మ్యాచ్లో Harshit Rana ఓవర్ యాక్షన్ చేశాడు. ఏం చేశాడంటే మయాంక్ అగర్వాల్ వికెట్ తీసుకొని ఇలా ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు. అది ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్కు ఎక్కడో కాలేలా చేసింది. దీంతో రివెంజ్ తీసుకుందామంటే కొత్తగా పెట్టిన గ్రూప్స్ సిస్టమ్ వల్ల కేకేఆర్తో ఒక్క మ్యాచ్ జరిగింది. సో ఇప్పుడు దానికి రివెంజ్ తీసుకునే సమయం వచ్చిందని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. అది కూడా కీలకమైన క్వాలిఫైర్ వన్లో. సో మనం కొడితే ఇంకోసారి ఫ్లయింగ్ కిస్ ఇవ్వడానికి బెదిరిపోవాలా అన్నట్లుగా ఫ్యాన్స్ పోస్టులు వేస్తున్నారు. మనోళ్ళు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, క్లాసెన్ ఎలాగో పిచ్చ ఫామ్లో ఉన్నారు కాబట్టి హర్షిత్ రాణానే టార్గెట్ చేసి నాలుగు ఓవర్లలో యాభైకి పైగా పరుగులు కొట్టాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మరి ఈ రోజు వారి కోరిక నెరవేరుతుందో లేదో చూద్దాం.